శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ పూజ, భార్యాభర్తల పూజ, కుటుంబం పూజ, పెళ్లి, వ్యాపారం పూజ, సంతానం లేకపోవడం, నమ్మిన వారు రాకపోవడం, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు, వ్యవసాయం పూజ, కోర్టు సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ పూజ, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా, పర్సనల్ సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. పూజలు చేయబడును. వాట్సాప్ లేదా ఫోన్ ద్వారా సంప్రదించండి. Phone number nine five one five four double six seven one eight. Karkataka రాశి జాతకుల జీవితంలోకి ఒక డేంజర్ వ్యక్తి ఎవరు? ఆ వ్యక్తి ఏం జరగబోతుంది? అసలు ఎటువంటి ప్రమాదం కలగబోతుంది? ఊహకు అందని ఆ విషయం ఏమిటో వీడియోలో తెలుసుకుందాము. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఇక మోసమైన, ద్రోహమైన, కష్టం కలిగేదైనా మన మాటల వల్ల, చేతల వల్ల. మనం మంచి చేస్తే మంచి, లేదా చెడు చేస్తే చెడు. కానీ మంచి చేసినా చెడు కలిగే రోజులు ఇప్పటి కలియుగంలో ఉన్నాయి. ఎలా ఉంటుంది అంటే బాగుపడకపోయినా ఎదుటివారు బాగుపడకూడదు. ఖచ్చిత సత్యం ఇది. మనిషి యొక్క తీరు ఇది. ఈ కలికాలం ఇది. మీ బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, అందరూ ఈ విధంగానే మారిపోతున్నారు. ప్రతి ఒక్కరిలో ఒక చీకటి కోణం తప్పకుండా దాగి ఉంటుంది. అది అవసరాన్ని బట్టి, సమయాన్ని బట్టి, ఆకస్మిక పరిస్థితులను బట్టి బయటకు వస్తుంది. ఈ రోజున మీ యొక్క జీవితంలో కూడా అక్షరాల ఖచ్చితంగా జరిగేది ఇది. ఒక డేంజర్ వ్యక్తి మీ జీవితంలోకి వచ్చి ప్రమాదాన్ని సృష్టిస్తాడు. చూడడానికి మేకవన్నే పులిలాగా కనిపిస్తారు. మీరు వారిని చాలా నమ్ముతారు. వారి మాటలు ఆసరాగా తీసుకుని ఎన్నో పనులు కూడా చేశారు, చేస్తున్నారు. అయితే వారి యొక్క అవసరత కావచ్చు, వారికి కలిగిన కష్టం కావచ్చు, మీ మీద ఉన్న కక్ష కూడా కావచ్చు. ఈ రోజున ఆ మనిషి యొక్క స్వభావం ఎంతలా మారిపోతుంది అని అంటే ఒక రాక్షసి లేదా రాక్షసుడిలా మారిపోవడం పక్కాగా జరుగుతుంది. కాస్త జాగ్రత్త వహించండి. మీరు హద్దుల్లో పెట్టుకోండి. ప్రతి ఒక్క బంధానికి కూడా ఒక హద్దు ఉండాలి. హద్దు మీరితే అది విషమవుతుంది. ఈ విషయాన్ని గమనించుకునే ప్రయత్నం తప్పకుండా చేస్తూ ఉండండి. ఇక జీవితంలో నిందలు, ఆరోపణలు మిమ్మల్ని ఎంతగా వారించిన ఆర్థిక పరిస్థితుల ప్రభావాన్ని మీరు అర్థం చేసుకుని ముందుకు సాగుతూ ఉంటారు. ఇక జీవితంలో వడిదుడుకులు, సమస్యలు వీరికి చాలా ఎక్కువ ఉంటాయని చెప్పుకోవచ్చు. కానీ అప్పటికి ఎదుటి వారికి సహాయం చేస్తూనే ఉంటారు. ఇక మంచి చెడు అనేది వీరు తెలుసుకుని సహాయం చేస్తారు. ఇకనైనా జాగ్రత్త వహించండి. కుటుంబ సభ్యురాలు అయిన ఒక మహిళ కావచ్చు, మీ స్నేహితురాలు కావచ్చు, వారి వల్ల ఈ రోజున చిక్కుల్లో పడతారు. వారు కావాలనే ఇదంతా చేస్తారు. తమకి సపోర్ట్ చేయాలి అనే ఉద్దేశ్యంతో ఇలా చేస్తారు. అయితే కుటుంబ సభ్యులతో కావచ్చు, ఇరుగు పొరుగు కావచ్చు, మీకు గొడవలు అయితే పెరగబోతున్నాయి. అవి కూడా వారి వల్లే. అయితే వారికి సపోర్ట్ చేయాలి అనే ఉద్దేశ్యంతో బయట వ్యక్తులతో మీరు ఆవేశపూర్వకంగా మాట్లాడడం మీకు సమస్యను తెచ్చిపెడుతుంది. సమాజంలో గౌరవం కూడా పోతుంది. డబ్బు పోతే మళ్లీ సంపాదించుకోవచ్చు, కానీ పేరు ప్రఖ్యాతలు పోతే మాత్రం తిరిగి సంపాదించుకోలేం కదా. అలాంటి తత్వం ఈ రాశి వారికి ఉంటుంది. కాబట్టి వీరికి ఏది ముఖ్యమైందో దాన్ని మీరే దెబ్బ కొట్టుకునేందుకు ఒక స్త్రీ అయితే కాచుకు కూర్చుంది. మిగతా అంశాలు చూస్తే గనక వ్యాపారస్తులకు లాభసాటి ఫలితాలు ఉన్నాయి. వ్యాపార జీవితానికి సంబంధించిన కీలకమైన నిర్ణయాలు తీసుకోబోతున్నారు. ఈ రోజు తీసుకునే నిర్ణయం భవిష్యత్తులో మీకు చాలా శుభదాయకంగా ఉంటుంది. ఉద్యోగ జీవితంలో కొన్ని సానుకూల ఫలితాలున్నాయి. ఇక ఇది వరకు చూడని ఒక మంచి ప్రశంస ఈ రోజే పొందుకుంటారు. నిత్యం శివారాధన తప్పనిసరిగా చేసుకోండి.